Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. పరమగీతముల గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం.
నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకొని దాననై నీ జతగాండ్ల మందల యొద్ద నేనెందుకుండవలెను?
ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ జ్ఞాని అనేటువంటి సొలొమోను రచించినటువంటి ఈ యొక్క పాటలో, పరలోకపు స్తుతి పాటలో షూలమితి సంఘముగా పెళ్లి కుమారుడు ప్రభువుగా వర్ణించి చెబుతున్నటువంటి మాటలు. ఇక్కడ షూలమితి పలుకుతున్నటువంటి మాట ఏమిటంటే, నా ప్రాణప్రియుడా, ప్రభుని పిలుస్తున్నారు. మన ప్రాణమునకు అత్యంత ప్రియులు ప్రభువే. ఎందుకంటే భక్తులకు చెప్పడం వింటూ నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని. ఈ ప్రాణమునకు ఆధారము, ప్రాణం పోసినది, మనిషిగా సృజించి భూమి మీద నిలబెట్టింది ప్రభువే. ఆయన ఆయన పిలుసు నా ప్రాణప్రియుడా అంటే నా ప్రాణమునకు చాలా ఇష్టుడివి నీవు, నీ మీద తప్ప నాకు వేరే మీద ఎవరి మీద కూడా నాకంత భ్రాంతి లేదు అన్నట్లుగా. నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుతావు. మంద అనేటువంటి పదం సంఘానికి వాడబడింది. ఆయన ఆ యొక్క వధువు సంఘముగా ఉన్నటువంటి అనేక సంఘాలు సార్వత్రిక సంఘముగా మందను ఎక్కడ మేపుతావు? పచ్చిక గల చోట్ల మేపుతాడు, శాంతికరమైన జలముల చెంతకు నడిపిస్తాడు. పిల్లలు గ్రహించండి, మన మేత ఎక్కడ? సరే మేస్తున్నాం, మేసిన దాని ప్రకారంగా దేవుడిచ్చిన బలం ప్రకారంగా జీవిస్తున్నామా? కొందరు మేత సరిగా మేయరు, కోత సరిగా ఉండదు. నీ మందను ఎక్కడ మేపుతావు ప్రాణప్రియుడా? కొంతమంది చూడండి పిల్లరా, మేత అందే సమయంలో మేయరు. పైగా మాకు బలమైన ఆహారం లేదు, మాకు సరైన వాక్యం లేదు, మా మా యొక్క దైవజనుడు సరిగా చెప్పట్లేదు, ఇలాంటి మాటలు. దానికోసం సంఘములు మార్చేయటం, స్థలాలు మార్చేయటం. ప్రార్థించు, నీ దైవజనుడి చేత చక్కని వాక్యం అందిస్తాడు, నువ్వు ప్రార్థించు. దైవజనుడు చెప్పేది వాక్యమే, కానీ నువ్వు గ్రహించలేకపోతున్నావేమో. నీ మందను ఎచ్చట మేపుతావు?
మేత చక్కని వాక్యం అండి, పచ్చని పచ్చిక లాంటి వాక్యం. ఎప్పుడు కూడా తన ప్రాణమునకు ప్రియులైన వారికి ఎందుకు ఆహారం పెట్టారు దేవుడు? ఆహారం అందిస్తాడు ఆయన. మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఆహారాన్ని అర్థం చేసుకుంటాం కదా, ఆరగించలేక అపార్థం చేసుకుంటున్నాం, జీర్ణం చేసుకోలేకపోతున్నాం. ఆయన మంచి ఫీడర్ అండి, మంచి పోషకుడు ఆయన. ఎక్కడ మేపుతావయ్యా అంటూ మధ్యాహ్నమున ఎచ్చట నీడను వాటికి తోలుతావు. మధ్యాహ్నము అనగానే ఎండ. ఎండ ఎవరు కోరుకోలేరు, కానీ నీడకు వెళదామని చూస్తారు. మరి ఎప్పుడూ ఎండలో ఉండకూడదంటే ఉండాలి. వైద్యులు చెప్పినట్లుగా ఉదయం ఎనిమిదిలో పని, సాయంత్రం నాలుగు తర్వాత ఉండాలని ఎండలో చెప్తూ ఉంటారు. అయితే మధ్యాహ్నమున ఎండ అది అనారోగ్యకరం. అనగా ఎండ శ్రమకు సాదృశ్యం. ఆ శ్రమలు వచ్చినప్పుడు ఏ నీడకు తీసుకెళ్తావు ప్రభువా? ఎక్కడుందండి మనకి నీడ? మహోన్నతుని చాటును నివసించువాడు, సర్వశక్తును నీడను విశ్రమించువాడని కీర్తనాకారుడు అంటున్నాడు. ఆయనే కదా, ప్రభువే కదా మన ఆశ్రయదుర్గం. ఎవరినైతే ప్రాణప్రియుడు అంటున్నామో వారే మన ఆశ్రయదుర్గం. వారి చెంతకు చేరితేనే, వారి నీడలోనే మనకు చక్కని సేద తీరటం ఉంటుందండి. మధ్యాహ్నమున ఎచ్చట నీడను తోలుతావు? అయ్యా, నాకు శ్రమలు వచ్చినప్పుడు, నన్ను శ్రమలు పలకరించినప్పుడు నా నీడ నీవే, నా అండ నీవే, నా కొండ నీవే అన్నట్లుగా. శ్రమలు పలకరించడం తప్పు కాదండి. శ్రమలలో చేతకాని వారం కాకూడదు మనం. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడాను ప్రభువుని ఆశ్రయించాలి. ఆయనే మన నీడ, ఆయనే మన గొడుగు, ఆయనే మన ఆశ్రయ దుర్గం. ప్రభువు చెంత చేరాలి. ఆయన నీడలో బ్రతికినప్పుడు ఏ అదురు బెదురులు ఉండవండి. ఎక్కడ వాటిని నీడకు తోలుతావయ్యా? నాతో చెప్పు ప్రభు, నాతో మాట్లాడు. నా ప్రాణప్రియుడు నాతో మాట్లాడకపోతే నేను ఎలా ఉండగలుగుతాను? మోగాసాయిగా లేదండి ఇక్కడ. ప్రభు మాట్లాడతాడు, నాతో చెప్పు, స్వతంత్రంగా అడుగుతున్నాడు. ఎన్నాళ్ళు ముసుగు వేసుకుని అలాగే ఉండను? ముసుగు వేసుకున్న దానై నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండాలి? ఒకనాటికి ముసుగు తొలగించేటువంటి సమయం ఆసన్నమవుతుంది. అప్పుడు ముసుగు లేని ముఖంతో మనం చూస్తాం ప్రియులారా. ఇక్కడ ముసుగు విధేయతకు సాదృశ్యం అయినప్పటికీ కూడాను దేవుని చాటును మనం బ్రతుకుతున్నాం. ఆయన లేకుండా నేను జీవించాలనుకుంటే అపవాది అమాంతంగా ఆక్రమిస్తాడు.
ఎందుకు పనికిరానికుండా చేస్తాడు. దేవుడు నీడలో ఉన్నంత వరకే. చాలామంది చూడండి, నేను కొత్త చెట్టు పెట్టుకున్నానని ఉన్న చెట్టు నరుకుతూ ఉంటారు. కొత్త చెట్టు పెట్టావు, కానీ అది ఎదగాలి, పెరగాలి, ఎప్పుడుకి నీడిస్తుంది? ఉన్న నీడ నరుకుతావా? దేవుణ్ణి కాదనుకుని ఎక్కడికి పరుగులెడతాం మనం? మధ్యాహ్నమున ఆయనే నీడ, శ్రమల సమయంలో ఆయన ఆశ్రయ దుర్గం. నా ప్రాణప్రియుడ నాతో చెప్పు, షూలమ్మితి మాట్లాడుతున్నమాట. ప్రియ సంఘమా, సహోదరి సహోదరుడు, ఆలోచించు. మేత మేపువాడాయన చక్కని ఆధ్యాత్మిక పౌష్టిక ఆహారాన్ని ప్రభు మనకు అందిస్తాడు. అంతేకాదు, శ్రమల సమయంలో ఆయన చెంతన మనకు సేద తీరుస్తాడు, విశ్రాంతిని దయచేస్తాడు. నా ప్రాణప్రియుడ, ముసుగు వేసుకున్న దానిగా నేనున్నాను అని చెప్తుంది షూలమ్మితి. సంఘమా, విధేయతతో విభుని మనం ఆశ్రయించినప్పుడు, ఆయన ఇచ్చేటువంటి ఆ చక్కని ఆధ్యాత్మిక ఆహారాన్ని మనం ఆరగించినప్పుడు చక్కని పుష్టితో పొంది శ్రమను ఎదిరిస్తాం, అపవాదిని ఎదిరిస్తాం, దేవునికి లోబడి జీవిస్తాం. దుష్టుడు పారిపోతాడు. ప్రభు యొక్క రాకడ బహు సమీపంగా ఉంది పిల్లలు. ఆయన చెంతకు చేరే సమయం ఆసన్నమవుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా మందకు మాదిరిగా జీవిస్తూ, దేవుడిచ్చిన బలమును చాటిస్తూ, ఆయన ఇచ్చిన సంతోషాన్ని సకల జనులతో పంచుకుంటూ ప్రభు యొక్క రాకడ కొరకై సిద్ధపడుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. Small prayer. నా ప్రాణప్రియుడా, నా ప్రభువానికి స్తోత్రములు తండ్రి. మీరు చక్కని పౌష్టిక ఆహారాన్ని ఆధ్యాత్మికంగా బలపరచడానికి ఇస్తారని నిన్ను స్తుతిస్తున్నాను. శ్రమల సమయంలో సేద తీర్చువాడవు, ఆశ్రయదుర్గమైన నీడవుగా నీవున్నందుకు వందనములు స్తులమై ఉన్నాం. ముసుగు వేసుకున్నటువంటి వారముగా ప్రభువా, ఒకనాటికి ముసుగు లేని ముఖముతో నిన్ను చూస్తాము. నీ సన్నిధి మాతో ఉంచమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాము తండ్రి. Amen. Glory to God. Thank you and all. May God bless you.